నా పేరు దేశ చంద్రన్న, ముందడుగు సంస్థ జిల్లా అధ్యక్షుడిని సార్. ఇక్కడ ఉండే వాళ్ళంతా మా ముందడుగు సంస్థకు సంబంధించి సభ్యులు సార్, సభ్యులు. కలెక్టర్ సబ్ కలెక్టర్ గారి కార్యాలయంలో పనిచేస్తున్న ఏవోగా పనిచేస్తున్న శ్రీమతి వసుంధర మేడం గారి మీద ఈరోజు మా ఫిర్యాదు సార్. ఆమె వచ్చి సుమారుగా మూడు నాలుగు నెలలు అవుతుంది. మూడు నాలుగు నెల నెలల నుంచి ఆఫీస్కి సరిగా రావటం లేదు, ఆఫీస్కి రావటం లేదు. మేము అనేక సార్లు వచ్చి ఆ మేడంను కలిసి ఏదైనా సబ్ కలెక్టర్ గారు లేకుంటే కన్నా, ఆర్డీఓ గారు లేకుంటే కన్నా ఏదైనా మెమోరాండం ఇస్తామంటే ఆ మేడం అందుబాటులో ఉండదు. ఇప్పటికీ అనేక సార్లు అందరికీ అనుభవాలు జరిగినాయి. ఆ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు జీపీఆర్ఎస్లో మేము ఆ మేడం గారి మీద ఫిర్యాదు చేశాం. ఫిర్యాదులో నాలుగు అంశములు చెప్పినాం. నాలుగు అంశములు. మొదటి అంశం, ఆ మేడం జాయిన్ అయిన తేదీ నుండి ఆ మేడం జాయిన్ అయిన తేదీ నుండి ఈ రోజు వరకు ఫేస్ యాప్ అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంది, దాన్ని చెక్ చేయాలి. అదేవిధంగా మేడము ఆల్రెడీ ఈ మూడు నెలలు రాని రోజులు కూడా సంతకాలు పెట్టేసి జీతం తీసుకుని ఉంటుంది. ఆ జీతాన్ని కట్ చేయాలి, ఆ జీతాన్ని కట్ చేయాలా. ఫేస్ యాప్ రూపకంగా ఆమె మీద గట్టి చర్యలు తీసుకోవాలని నేను ఈరోజు గౌరవ ఆర్డీఓ గారికి ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఒకటిలో జిఓఎంఎస్ నంబర్ ఇరవై ఆ ప్రకారంగా ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు అందరూ ఎక్కడైతే పనిచేస్తుంటారో అక్కడే నివాసం ఏర్పరచుకోవాలి. ఈ ఏవో మేడం గారు ఎప్పుడూ కర్నూలు నుంచి ఆదోనికి వస్తుంది. సోమవారం నాడు మాత్రం జీపీఆర్ఎస్ ఉంటుంది, వస్తుంది. ఈ శనివారం లోపల ఎప్పుడో ఒక రోజు వస్తుంది, వస్తే కూడా ఒంటి గంట కూడా వస్తుంది. సో ఈ అధికారులకు, ఉన్నత అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి నేను చేయు విజ్ఞప్తి ఏమంటే, ఫేస్ యాప్ అటెండెన్స్ రిజిస్టర్ ఉంది. ఆ ఫేస్ యాప్ అటెండెన్స్ రిజిస్టర్ని ఆధారంగా చేసుకుని ఆమె మీద గట్టి చర్యలు తీసుకోవాలి. ఎప్పుడైతే ఆమె అటెండ్ కాలేదో రెగ్యులర్ అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టి జీతాలు తీసుకొని ఉంటుంది. రాని రోజులకు జీతాలు తీసుకొని ఉంటుంది మేడం. ఆ జీతాలు కట్ చేయాలా. ఆ విధంగా కూడా క్రమశిక్షణ చర్యలు కూడా ఆమె మేడం మీద తీసుకోవాలని చెప్పి మా సంస్థ సభ్యులు అందరూ మీడియా రూపకంగా జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి మేము నిర్ణయించుకుంటున్నాం. అదేవిధంగా నియోజకవర్గం ప్రజలకు, ముఖ్యంగా యువతకు యువతకు మీ ద్వారా నేను తెలియజేయడం ఏంటంటే, సమాచార హక్కు చట్టం వచ్చి ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తయింది. ప్రతి కార్యాలయంకు ప్రతి కార్యాలయంకు ఎవరైతే సర్వీస్ చేయాలి, ఎవరైతే అధికారులు సక్రమంగా రాకుండా పోతారో అక్కడికి వెళ్ళి తనిఖీ చేసే అధికారం ప్రతి పౌరుడికి ఉంటుంది, ప్రతి పౌరుడికి ఉంటుంది. పౌరులు ముందు వచ్చి ప్రశ్నిస్తేనే ఏదైనా కానీ మనకు సమస్యలు తీరుతాయి. ప్రశ్నించకపోతే సమస్యలు పేరుకుపోతాయి. ఇలాంటి అధికారులు ప్రతి కార్యాలయంలో ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఉంటారు. ఆ విధంగా ఉండకుండా ఉండకుండా ఉండడానికి యువత ముందుకు రావాలి, ప్రశ్నించడం నేర్చుకోవాలి. దయచేసి మా సంస్థ సభ్యుల్లో చేరండి. ప్రతి కార్యాలయాన్ని తనిఖీ చేస్తాము. మనం ప్రతి కార్యాలయం తనిఖీ చేసి ఎవరైతే ఇలాంటి అధికారులు ఉన్నారో అధికారుల మీద మనం ఫిర్యాదు చేస్తాం. ఫిర్యాదు చేసి సమస్యలను పరిష్కరించడానికి మీ వంతు దిశగా ముందుకు రావాలని చెప్పి నేను కోరుతున్నాను సార్.
సార్, కింది స్థాయి ఉద్యోగస్తులపై చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యతల్లో ఉండి ఇలా నిర్లక్ష్యం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
తగదు
ఏ రకంగా తీసుకోవాలి సార్ ఇది ప్రజలు?
సార్. ముఖ్యంగా నేను ఒక విషయం చెప్తున్నాను, ఇది వాళ్ళది తప్పు. ప్రజల్లో ప్రశ్నించే తత్వం లేకుంటే ఇప్పుడు ఈరోజు ప్రశ్నిస్తున్నాము, రేపటి నుంచి చూడు మేడం, ఆ మేడం లీవ్ అయినా పెడుతుంది, లేకుంటే చక్కగా వచ్చి పది గంటలకైనా కూర్చుంటుంది. ప్రశ్నించే తత్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడ సమస్యలు తీరుతాయి. మీ ద్వారా మీ ద్వారా ఆదోని నియోజకవర్గం ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఏ ఏ ఊర్లలో ఉంటారో ఆయా ఊర్లలో ప్రతి కార్యాలయంలో మీరు యువత ఎవరైతే ఉన్నారో వెళ్ళండి. మనం మొబైల్ ఉన్నాయి, మొబైల్తో ఆయా సీట్లు ఖాళీగా ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. వాళ్ళు పదిన్నర పది గంటలకు రావాలా, ఇరవై నిమిషాలు గ్రేస్ పీరియడ్ ఉంటుంది. ఆ ఇరవై నిమిషాలు గ్రేస్ పీరియడ్ తర్వాత కూడా వాళ్ళు వచ్చినారంటే గిన ఫోటో తీయండి, జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వండి. మీడియా ఉంది, మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయండి, అధికారులకు తెలియజేయండి. సార్ ఇది తప్పు ప్రజలే సార్. ప్రజలకు ప్రశ్నించే తత్వం ఎవరికి లేదు. వంద మందిలో ఏ ఐదు మందికే ఉంటుంది, ఐదు మంది పది మందికి ఉంటుంది. తొంభై మంది నేను, నా భార్య, నా బిడ్డలు, నా వర్క్, నా వ్యాపారం బాగుందా లేదని ఆలోచిస్తున్నారు సార్. ఆ విధంగా ఉండకూడదనే మా తపన. మా సంస్థలో సభ్యులుగా చేరండి. ప్రతి వారము ఒక కంప్లైంట్ జీపీఆర్ఎస్లో ఇవ్వాలా. ప్రతి కార్యాలయము ప్రతి కార్యాలయాన్ని మనం సందర్శిస్తాం. సందర్శించిన తర్వాత వీడియోస్ తీస్తాం, ఫొటోస్ తీస్తాం. అదేవిధంగా ఈ సమస్యే కాకుండా అధికారులు ఉద్యోగులు రావడమే కాక లేట్ రావడమే కాకుండా ఇంకా అనేక పనులు కూడా చే చేయరు. ఇందాక ఏదో మాంత్రికి సంబంధించి నా దగ్గర కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ వస్తే ఆ విఆర్ఓకి చెప్పాను, ఇప్పుడు వెళ్ళి జీపీఆర్ఎస్లో ఫిర్యాదు చేస్తున్నాం చూడంటే వచ్చి దగ్గరకు వచ్చి మాట్లాడి కంప్లైంట్ రెక్టిఫై మీరు వాపస్ తీసుకోండి సార్, నేను వాళ్ళకి పని చేస్తానన్నాడు. సో ఏదైనా కానీ ప్రజలు జీపీఆర్ఎస్ని ఉపయోగించుకోండి, అదేవిధంగా ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని చెప్పి నేను మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను సార్.
సచివాలయ గ్రామాల్లో కూడా సచివాలయాల్లో కూడా చాలా వరకు పదకొండు గంటలు కానీ పద పన్నెండు గంటలు అంటే కొన్ని కొన్ని సచివాలయాల్లో అధికారులు సరిగా రావడం లేదని చెప్పేసి మీడియాలో కూడా వచ్చిన దాఖలాలు ఉన్నాయి సార్.
అవును సార్, సార్
అంటే వాళ్ళు అంటే నిర్లక్ష్యంగా వహిస్తున్నారా, అంటే ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవడం లేదనే రకంగా తీసుకోవచ్చు సార్?
సార్ ఉన్నతాధికారులు చర్యలు తీసుకోకపోవడం అది ఒక ఎత్తు సార్. ఇంకో ఎత్తు ఏమంటే ప్రజలు ఫిర్యాదు రూపకంగా ఇవ్వాలి. సపోజ్ ఏ గ్రామంలో మధిర గ్రామంలో రాలేదు, ఇస్వి గ్రామంలో రాలేదు అనుకో, అక్కడున్న ప్రజలు ఒక పది మంది పది మంది ఒక ఫిర్యాదు తీసుకొని జీపీఆర్ఎస్లో పెడితే అయిపోయా. లేదు అంటే కన్నా ఫేస్ యాప్ అటెండెన్స్ రిజిస్టర్ అడగండి. ఫేస్ యాప్ అటెండెన్స్ రిజిస్టర్లో ఎప్పుడు వచ్చినారు, టైమింగ్, డేటు అంతా రిజిస్టర్ అవుతుంది. ఆ ప్రకారంగా మనం జిల్లా కలెక్టర్ గారు కానీ జీపీఆర్ఎస్ కానీ ఫిర్యాదు చేయాలి సార్. నేను ప్రజలకు ఇదే పదే పదే విజ్ఞప్తి చెప్తున్నాను. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు మండలాల్లో ఉండేది, గ్రామాల్లో ఉండేది, సచివాలయం కానీ లేకుంటే వెటర్నరీ డిపార్ట్మెంట్ సంబంధించి కానీ ఏ కార్యాలయం కానీ డాక్టర్లు కానీ ప్రతి ఉద్యోగి సరి అయిన సమయంలో రావాలి, అక్కడే స్థిర నివాసం ఉండాలి, గ్రామాల్లో డాక్టర్లు నివసించాలి, టీచర్లు అక్కడే నివసించాలి, ప్రతి ప్రభుత్వ ఉద్యోగి గ్రామాల్లో మండలాల్లో నిర్వహించాలి, అక్కడే స్థిర నివాసం ఉండాలి. అలా ఉండని వాళ్ళను గుర్తించి ఫిర్యాదు రూపకంగా మా సంస్థను అప్రోచ్ అయితే మేము తప్పకుండా ఎవరైతే సమస్యలు తీసుకొని మా దగ్గరకు వచ్చింటారో ఆ సమస్యలను పరిష్కరించడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం సార్.